ఒక ధనవంతుడైన వ్యాపారికి ఒక కొడుకు, ఒక కుమార్తె ఉండేవారు. కుమార్తె అందంగా, వినయంగా ఉండేది. ఒక రాత్రి తెలివైన మరియు కపట దొంగ వచ్చి వారి ఆభరణాలు దొంగిలించాడు. వ్యాపారి కొడుకు ధైర్యంగా వెంబడించి దొంగను పట్టుకుని రాజు ముందు నిలబెట్టాడు. అప్పుడు దొంగ అన్నాడు, నేను తప్పు చేశాను, కాని మీ కుమార్తెను పెళ్లి చేసుకుంటే ఇకపై దొంగతనం చెయ్యను, మీ కుటుంబాన్ని కాపాడుతాను. వ్యాపారి అయోమయంలో పడ్డాడు. కుమార్తెను దొంగకు ఇవ్వాలా వద్దా అని. ఇప్పుడు చెప్పు రాజా, ఆ అమ్మాయిని ఇవ్వాలా వద్దా? విక్రమార్కుడి సమాధానం: పెళ్లి ఒక బహుమతి కాదు, శిక్ష కాదు. ఆమె మనసే నిజమైన తీర్పు. ఇష్టమైన వాడినే జీవిత భాగస్వామి చేసుకోవాలి. అప్పుడు బేతాళుడు గట్టిగా నవ్వి అన్నాడు, రాజా, నిజాయితీగా సమాధానం చెప్పావు. అందుకే ఇప్పుడు నేను మళ్ళీ వటవృక్షం దగ్గరకు ఎగిరిపోతాను.